AJN న్యూస్కి స్వాగతం.
బీటీపీ ప్రాజెక్ట్ పూర్తి చేసి అన్ని చెరువులకు నీళ్ళు ఇస్తామని ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో తెలియజేశారు అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలం బొచ్చుపల్లి గొల్లలదొడ్డిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన టీడీపీ ఎమ్మెల్యే సురేంద్రబాబుకు టీడీపీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పూలవర్షం కురిపించి గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే వెంటనే రోడ్లు నిర్మించే బాధ్యత మేము తీసుకుంటామంటూ ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో సురేంద్రబాబు హామీ ఇచ్చారు. మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికాను గెలిపించాలని ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో ప్రజలను కోరారు సురేంద్రబాబు.
వెనక భాగం ఉన్న వాళ్ళతో ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వెనక భాగన బస్ స్టాండ్లోకి వస్తే అక్కడ అన్నగారు సందేశాన్ని వినడం వినాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి అంతా ముందుకు రండి.
విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఈ వేదికను అలంకరించిన పెద్దలు.
ఈ మహిళలకైతేనేమి, రైతులకైతేనేమి, చిన్నపిల్లలకైతేనేమి ఈ కార్యక్రమాలన్నీ కూడా మనము పొద్దున్న సాయంకాలం కూడా ప్రతి ఇంటికి పోయి వారికి గుర్తు చేసి మనం సురేంద్రబాబు గారిని అత్యధిక మెజార్టీతో ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో మనకు మంచి ఉన్నతమైన వ్యక్తి మనకి ఈ రోజు.
ఈ రోజు నుంచి కూడా ఖచ్చితంగా మనకి పన్నెండు రోజులు టైం ఉంది. ఆ పన్నెండు రోజులు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ పన్నెండు రోజులు నా కోసం మరి పార్లమెంట్ అభ్యర్థి లక్షణాల కోసం అందరూ కూడా కష్టపడాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఈ పన్నెండు రోజులు మీరు కష్టపడితే రాబోయే ఐదేళ్లలో నేను మన ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు తిరిగి మనం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబోయే రాబోయే రోజులు మనకు మంచి రోజులుగా ఉండాలి. అలాగే ఏదైతే ఉన్నాయో మనకి బైరవతిప్ప ప్రాజెక్ట్ ఉందో ఆ బైరవతిప్ప ప్రాజెక్ట్ ని రాబోయే రెండున్నర సంవత్సరంలో సకాలంలో పూర్తి చేసుకొని అన్ని చెరువులు కూడా నీళ్లు ఇచ్చే ఏర్పాటు చేస్తారని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే మనకి ఏ గ్రామీణ ప్రాంతానికి పోవాలన్నా రోడ్లు లేవు, మరి ఏ బస్సు కూడా రావట్లేదు, ఏ ఆటో కూడా పోవట్లేదు, ఏ అంబులెన్స్ కూడా రావట్లేదు. కాబట్టి నిజంగా మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కావచ్చు, బాలింతలు కావచ్చు, మరి ఇతర ఇతర ముసలి వాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు రావడానికి పోవడానికి తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. కాబోయే రాబోయే రోజులు మనకి మంచి రోజులు ఉండాలంటే మీరందరూ కూడా మే పదమూడో తారీఖు మన సైకిల్ గుర్తుపై నేను అమిలినేని సురేంద్రబాబుని, అలాగే బోయి అంబికా లక్ష్మణ పార్లమెంట్ అభ్యర్థిగా ఇంటి రెండు ఓట్లు కూడా మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. మనం ఏదేమైనా కూడా రాబోయే రాబోయే రోజులు మన చంద్రబాబు నాయుడు గారు జూన్ నాలుగైదు తారీఖుల్లో ముఖ్యమంత్రిగా కావడం ఖాయం. అందులో భాగంగా మన నియోజకవర్గాన్ని కూడా మంచి నిధులు తీసుకొచ్చి అన్ని విధాలుగా ఉండాలని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే పెన్షన్స్ కావచ్చు, పెన్షన్స్ ఇప్పుడు మూడు వేల రూపాయలు ఉన్నాయి. ఆ మూడు వేలు చేయడానికి రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఈ జగన్ రెడ్డి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి చేస్తున్నాడు. అలాగే ప్రతి నెల కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఎవరికైతే ఇళ్ళ పట్టాలు లేవు, ఎవరికైతే రేషన్ కార్డు లేవు, ఎవరైతే పెన్షన్స్ తీసేశారో మన తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా నేను అండగా ఉండి అన్ని విధాలుగా సహకరిస్తానని తెలియజేస్తున్నా. కాబట్టి మనమందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరందరూ ఎందుకంటే ఎండలో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువసేపు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఇష్టం కూడా లేదు.
మనం చెప్పాల్సింది క్లియర్ గా చెప్పాము. మే పదమూడో తారీఖు మీరు కానీ మీ బంధువులు కానీ ఉదయం ఆరున్నర గంటల కల్లా మన పోలింగ్ బూత్ లో మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలొక్కరు కూడా మీ బంధువులు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళని పిలిపించుకొని మన సైకిల్ గుర్తులకు ఓటేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో విరమింప చేస్తున్నాను. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.